Hello friends, welcome to book foods channel. ఈరోజు మన recipe మసాలా పల్లీలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ టైం టీ టైంలో స్నాక్ ఏదైనా చేయాలన్నప్పుడు త్వరగా అయిపోయే మంచి స్నాక్ ఐటమ్ ఇది. చాలా ఈజీగా ఒక టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో చివరి దాకా చూడండి. ఇప్పుడు మనము ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక మూడు స్పూన్ల శనగపిండి వేసుకుందాము. మనం ఏ స్పూన్ తీసుకున్నామో అదే స్పూన్తో తర్వాత కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ కూడా సేమ్ మూడు స్పూన్లు తీసుకోవాలి. మూడు స్పూన్ల శనగపిండికి మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు బియ్యం పిండి కూడా తీసుకోవచ్చు, కానీ బియ్యం పిండి కంటే మీకు కార్న్ఫ్లోర్ అయితే పల్లీలకి మంచిగా పడుతుంది, చాలా క్రిస్పీగా కూడా అవుతాయి. తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు. ఒక ఫుల్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ కారము. తర్వాత ఫుడ్ కలర్ ఎల్లో కలర్ మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు, ఆప్షనల్ ఇది. కలర్ మంచిగా వస్తుందని వేసుకుంటున్నాను నేను, లేదంటే అవాయిడ్ చేయండి. తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, మంచిగా ఉంటుంది. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దు అనుకుంటే కరివేపాకు మిక్సీ వేసుకొని దాంట్లో కొద్దిగా హింగ్ కలిపి పట్టించినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనము ఈ మసాలా అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకోవాలి మంచిగా. ఉప్పు మా కారం అంతా కూడా మసాలా అంతా కూడా కలిసిపోవాలి పిండిలో. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న కప్పు నిండా పల్లీలను వేసుకుందాము. అప్రాక్సిమేట్లీ మనకి ఈ అంటే ఈ పిండి మొత్తం ఎంత ఉంటుందో అంత ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే పల్లీలు రెండు కూడా కరెక్ట్గా సరిపోతాయి. కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా పల్లీలకు అంతటికి కూడా ఆ మసాలా అంతా అంటే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలా అంతా కూడా దానికి పట్టాలన్నమాట. అంటే ఆ పిండిలో కలిపిన మసాలా మొత్తం కూడా దానికి పట్టాలి. మనం పకోడీ కలుపుకుంటాం కదా, ఆనియన్ పకోడీకి ఆ విధంగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ తక్కువ వేసుకుంటూ కలుపుకోవాలి. అందుకని నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ యూజ్ చేశాను. కొద్దిగా వాటర్ ఎక్కువైనా కూడా కార్న్ఫ్లోర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక టూ మినిట్స్లో అది మళ్ళీ డ్రై అయిపోతుంది. అందుకోసమే ఇలాంటివి చేసినప్పుడు మనము బియ్యం పిండి కంటే కార్న్ఫ్లోర్ అనేది చాలా యూజ్ అవుతుంది. చాలా క్రిస్పీగా కూడా అవుతాయి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. చూడండి ఇలా ఉండాలి, గట్టిగా అయింది చూడండి. ఇప్పుడు మనం స్టవ్ పై బాండ్లీ పెట్టుకొని నూనె వేడి చేసుకున్న తర్వాత, మరీ ఎక్కువ వేడైపోకూడదు నూనె, కొంచెం వేడగానే మనము ఆ మసాలా పల్లీల్ని నిదానంగా నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేత్తో ఇలా అనుకుంటూ వేస్తే మనకి అవి సపరేట్ సపరేట్గా అయిపోతాయి. అక్కడక్కడ ఏమైనా పడినా కూడా మనం తర్వాత కొద్దిగా గరిటెతో అంటే మనకి పక్కకు వచ్చేస్తాయి అన్నమాట. వేసినప్పుడే మనం కొంచెం చిన్న చిన్న ముద్దలుగా వేసుకోవాలి. ఒకేసారి పెద్ద పెద్ద ప పకోడీలాగా వేయకుండా చిన్న చిన్న సపరేట్ చేసుకుంటూ వేసుకోవాలి. కొత్తగా ఫస్ట్ టైం ఎవరైనా చేసేవాళ్ళు కూడా, అంటే ఫస్ట్ టైం ఈ recipe ట్రై చేసేవాళ్ళు కూడా వీడియో క్లియర్గా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకేసారి మీరు నేర్చేసుకోవచ్చు, చేయొచ్చు కూడా. మన ఛానల్లో కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకు కూడా వివరంగా అర్థం కావాలని ప్రతి ఒక్కటి కూడా వివరంగా ఉంటుంది, డీటెయిల్గా ఉంటుంది. వీడియో లెంతీగా ఉన్నా కూడా డీటెయిల్గా అంటే అందరికీ వచ్చి ఉండవు కదా, కొంతమంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా ఉంటుంది. వచ్చిన వాళ్ళైతే ఎలాగో స్కిప్ చేసి చూసుకుంటారు. చూడండి, ఈ విధంగా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మంచి కలర్ వచ్చే వరకు, ఇలా అంటే మనకు సౌండ్ రావాలి, అంతవరకు మనం వేయించుకొని పక్కన వేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా అయ్యాయో. మొత్తం తీసేసుకొని ఒక హోల్స్ గిన్నెలో, జాలి గిన్నెలో వేసుకోవాలి. నూనె ఏదైనా ఉంటే కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంకొక వాయి వేసుకుందాం చూడండి. ఈ విధంగా వేసుకోవాలి. చేత్తో ఇలా అనుకుంటూ వేస్తే మనకు సపరేట్ సపరేట్గా అయిపోతాయి పల్లీలన్నీ కూడా. చాలా రుచిగా ఉంటాయి, త్వరగా అయిపోతాయి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా మనము ఒక సైడ్ టీ పెట్టేసి ఇంకొక సైడ్ ఇవి చేసేసి రెండు ఒకేసారి సర్వ్ చేసే చేయడానికి కూడా చాలా బాగుంటాయి. recipe అనేది చాలా ఈజీ అన్నమాట.
ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అంతేకాకుండా పిల్లలకి కూడా మనము స్నాక్లో పెట్టడానికి కూడా బాగుంటాయి. ఈవినింగ్ టైం ఇవ్వడానికి బాగుంటుంది. లేదంటే స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా, స్కూల్స్కి స్నాక్ ఐటెంగా కూడా ఇవ్వడానికి కూడా బాగుంటాయి. పిక్నిక్కి లేకపోతే సినిమాకి వెళ్ళినప్పుడు అలాంటి టైంలో కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఈ విధంగా మనము అన్నింటిని కూడా మంచిగా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కొద్దిగా చల్లారిన తర్వాత చూడండి ఎలా అయ్యాయో చూస్తాను. చాలా చాలా రుచిగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ చేయండి. చూడండి, ఇలా అంటే మనం చేత్తో అది సపరేట్ అయిపోతుంది, అంటే పర్ఫెక్ట్గా అయినట్టు. Thank you thank you for watching.